Satyavedu MLA Adimulam sex స్కాండల్లో కొత్త ట్విస్టులు రేకెత్తిస్తున్నాయి. అసలు ఆదిమూలంను ఇరికించారా లేక ఆయనే ఇరుక్కున్నాడా అనే ప్రశ్నలు ప్రజల్లో తలెత్తుతున్నాయి. నిజంగా బాధితురాలుగా చెప్పుకునే మహిళకు ఇష్టం లేకుండా ఇదంతా జరిగిందా లేక ఆ మహిళ వెనక ఎవరైనా ఉన్నారా అనే సందేహాలు రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. ఇంతకీ పెన్ కెమెరాతో వీడియో తీసామంటున్న మహిళా మాటల్లో నిజమెంత? పెన్ కెమెరా పెడితే వీడియోలో ఇద్దరు ఎలా కనిపించారనే అనుమానాలు మొదలయ్యాయి. ఈ ఘటన వెనుక మాజీ మంత్రి పెద్దిరెడ్డి ప్రోద్బలం ఉందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం సెక్స్ స్కాండల్లో కొత్త ట్విస్టులు రేకెత్తిస్తున్నాయి. అసలు ఆదిమూలంను ఇరికించారా లేక ఆయన ఇరుక్కున్నాడా అనే ప్రశ్నలు ప్రజల్లో తలెత్తుతున్నాయి. నిజంగా బాధితురాలుగా చెప్పుకునే మహిళకు ఇష్టం లేకుండా ఇదంతా జరిగిందా లేక ఆ మహిళ వెనుక ఎవరైనా ఉన్నారా అనే సందేహాలు రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. ఇంతకీ పెన్ కెమెరాతో వీడియో తీశామంటున్న మహిళ మాటల్లో నిజమెంత? పెన్ కెమెరా పెడితే వీడియోలో ఇద్దరు ఎలా కనిపించారు అనే అనుమానాలు మొదలయ్యాయి. ఈ ఘటన వెనుక మాజీ మంత్రి పెద్దిరెడ్డి ప్రోద్బలం ఉందనే గుసగుసలు వినిపిస్తున్నాయి.
నియోజకవర్గం నుంచి.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి హరిబాబు లైవ్ ద్వారా మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. హరిబాబు చెప్పండి.
యామిని, ఏదైతే ఆదిమూలం సెక్సువల్ స్కాండల్ బయటకు వచ్చిన నేపథ్యంలో దీని మీద నియోజకవర్గంలోని ప్రజలతో పాటు తెలుగుదేశం పార్టీలో ఏదైతే పార్టీ అధిష్టాన నిర్ణయాన్ని కట్టుబడి పనిచేసిన కార్యకర్తలు, నాయకులు కూడా కొంత అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. గతంలో 2024 ఎన్నికలకు ముందు ఆదిమూలం వైసీపీ పార్టీ ఎమ్మెల్యేగా ఉండి అప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద పెద్ద ఎత్తున ఆరోపణలు చేయడం జరిగింది. నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి తాను ఎంత కష్టపడ్డా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన వాహనాలు మాత్రం అక్రమంగా మట్టి, ఇసుకని ఏదైతే సత్యవేడు నియోజకవర్గం మీదుగా చెన్నైకి తరలిస్తున్న నేపథ్యంలోనే రోడ్లన్నీ పాడైపోయి నియోజకవర్గం అభివృద్ధి అనేది పూర్తిగా జరగడం లేదని చెప్పని కూడా ఆయన కొంత అభ్యంతరాలు వ్యక్తం చేసిన పరిస్థితి అయితే కనిపించింది. దీంతో పాటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా అదే స్థాయిలో ఆయనకి కౌంటర్లు కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఆదిమూలం తెలుగుదేశం పార్టీలో చేరి గెలిచిన తర్వాత ఏదైతే బాధిత మహిళ ఉందో ఆ మహిళ స్వతంత్ర అభ్యర్థి తాను టీడీపీ నుంచి టికెట్ ఆశించినా ఇవ్వకపోవడంతో నేను సత్యవేడు నియోజకవర్గానికి వచ్చి నామినేషన్ వేశాడని యాతాటి రమేష్ బాబు అనే వ్యక్తి టీడీపీ రెబల్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఆ అభ్యర్థికి తరఫున ప్రస్తుతం బాధిత మహిళ కూడా గత ఎన్నికల్లో అతని వెంట తిరిగి ఎన్నికల ప్రచారంలో పాల్గొని అతను వెంట తిరిగిన పరిస్థితి అయితే ఎన్నికల్లో ఆదిమూలంను ఓడించాలంటూ కూడా ఆమె ప్రచారం చేసిన పరిస్థితి అయితే నియోజకవర్గంలో తెలుస్తోంది. దీనికి సంబంధించి కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. గతంలో రెబల్ అభ్యర్థికి మద్దతు ఇచ్చిన ఈమె ప్రస్తుతం వాంటెడ్గానే ఆదిమూలంని టార్గెట్ చేసి ఆదిమూలంతో ఈ వీడియోలు సృష్టించిందని చెప్పని దీంట్లో కుట్రకోణం దాగి ఉందని చెప్పని అనుమానాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోవైపు జూలైలో నెలలో ఈ వీటిని రికార్డ్ చేసినప్పటికీ ఇప్పటి వరకు బయట పెట్టకపోవడానికి కారణం ఏంటనేది కూడా ఒక ప్రశ్న అయితే తలెత్తుతోంది. ఎందుకంటే తనను బలవంతంగా అతను భయపెట్టి బలవంతం చేసి తన మీద అత్యాచారం చేశాడని మేము ఆరోపిస్తున్న నేపథ్యంలో జూలై నెలలో ఇన్సిడెంట్ జరిగినప్పటికీ ఇప్పటి వరకు సెప్టెంబర్ వరకు దాదాపు 3 నెలల పాటు వీటిల్ని ఎక్కడ దాచారు, ఎందుకోసం ఉంచారన్నది ఒక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ బాధిత మహిళ కూడా ఏదైతే ఈ వీడియోలను పెట్టుకొని సత్యవేడు ఎమ్మెల్యేని బ్లాక్మెయిల్ చేయడానికి ప్రయత్నం చేసినప్పటికీ ఆ ప్రయత్నాలు ఫలించకపోవడంతో ఇప్పుడు బహిరంగ రోడ్డు మీదకి వచ్చి మీడియాకి ఎక్కిందని చెప్పని కూడా కొంతమంది నాయకులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోవైపు 74 సంవత్సరాల వయసున్న ఆదిమూలం దాదాపు 40 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ఎక్కడ కానీ ఎలాంటి ఆరోపణలు కానీ అతని మీద నిందలు కానీ ఎక్కడా వచ్చిన పరిస్థితి అయితే లేదు. కేవలం ఇది అతని నుంచి అతన్ని టార్గెట్ చేసుకొని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఆ ప్రమేయంతో ఇది జరిగిందని చెప్పని సత్యవేడు నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున అనుమానాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ కుట్రకోణం మీద కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలని చెప్పని సత్యవేడు నియోజకవర్గం ప్రజలతో పాటు నాయకులు కూడా కొంత ప్రభుత్వానికి సూచనలు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే ప్రభుత్వం అతని మీద ఇప్పుడు సస్పెన్షన్ వేటు విధించినప్పటికీ భవిష్యత్తులో దీనికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకుంటుందనేది ప్రస్తుతం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. కాగా బాధిత మహిళ మాత్రం తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో ఆ ఎమ్మెల్యే ఆదిమూలం మీద ఈ వేకువజామున ఫిర్యాదు చేసి వెళ్ళింది. యామిని.
Right, thank you.